హాయ్ హలో అందరికి నమస్తే. నేను మీ anchor and singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మన ఆర్ఎల్ఆర్ మీడియా ప్రేక్షకుల కొరకు ఆల్రెడీ మన పరిచయస్తురాలే, సూపర్ పాటలు అంటే సూపర్ జబర్దస్త్ పాటలు పాడింది అక్క. కాకపోతే ఇప్పుడు అప్పుడేమో గుంపులో పాడింది, ఇప్పుడు సింహం సింగిల్ గా వస్తుంది అంటారు కదా, సో సింహం సింగిల్ గా వచ్చేసింది. సో అక్క దగ్గర ఎన్ని పాటలు ఉన్నాయి ఇప్పుడు అన్ని పాడించుకుందాం. అక్క గొంతు గాని పాట గాని అసలు సెలక్షన్ మస్తు ఉంటది. అక్క దగ్గర నా పాటలు బాగుంటాయి, అక్క గొంతు కూడా బాగుంటది. ఇంతగానో చెప్తున్నా ఎవరు అనేది చూస్తున్నారా? సో ఆమె మన ఎల్కారం జ్యోతక్క. సో మరి ఇంకా అక్కను ఒకసారి పరిచయం చేసుకుందాం. నమస్తే అక్క.
నమస్తే.
బాగున్నావా?
బాగున్నా. బాగురా?
ఎందుకు అక్క డల్ అయిపోయినావు? అప్పుడు మీ ఊరికి వచ్చినప్పుడు ఎంత యాక్టివ్గా ఉన్నావు, ఇప్పుడు డల్ అయిపోయినావు.
జర్నీ చేసేసరికి తలకాయ వస్తుందిరా.
జర్నీ చేసాకనే తలకాయ వస్తుందా? ఇప్పుడు తగ్గిందా? ఇంకా తగ్గలేదా?
తగ్గింది తగ్గింది.
తగ్గిందా? సో మరి సింహం సింగిల్ గా వచ్చింది. సో మరి ఎన్ని పాటలు పట్టుకొచ్చినావు? పాటతోనే స్టార్ట్ ఇక జ్యోతక్క, అంతే ఇక.
మాది సూర్యాపేట జిల్లా, మా తాలూకా సూర్యాపేట.
ఉమ్ ఉమ్
ఆర్ఎల్ఆర్ మీడియాకు నా హృదయపూర్వక వందనాలు.
ఉమ్ ఆ ఆ ఆ ఆ ఆ
మంజులకు నానికి ఈ సహాయం తెచ్చినందుకు వాళ్ళకు గుడ్ న్యూస్ చెప్తున్నా. నా పేరు బొర్ర జ్యోతి, మా ఊరు ఎల్కారం.
ఉమ్ Okay nice. So పాట
గుంపు చింతల కాడ వీర తిరి గున్నాల కాడ వీర తిరి గున్నాల కాడ వీర తిరి వలికినప్పు చిన్న వీర తిరి వరుగుల్ల మీద వీర తిరి వరుగుల్ల మీద వీర తిరి వలిగిపోయి పన్నావా ఇర తిరి జడల శంకరుడు వీర తిరి జడల శంకరుడు వీర తిరి బుడ్డి సెమ్ము తీసుకో ఇర తిరి బిడ్డ నీలకెళ్ళే వీర తిరి బిడ్డ నీలకెళ్ళే ఇర తిరి రాగి సెమ్ము తీసుకో ఇర తిరి రమ్మ నీలకెళ్ళే ఇర తిరి రమ్మ నీలకెళ్ళే ఇర తిరి మట్టి కడవ తీసుకో ఇర తిరి మగవా నీలకెళ్ళే ఇర తిరి మగవా నీలకెళ్ళే ఇర తిరి మట్టి కడవ లేవదు వీర తిరి లేవయ్యా సామి వీర తిరి లేవయ్యా సామి వీర తిరి బయట కొంగులు బాటి వీర తిరి పాడన గుంజిండే ఇర తిరి పాడన గుంజిండే ఇర తిరి కురుస కొంగులు బాటి వీర తిరి కూలన గుంజిండే ఇర తిరి కూలన గుంజిండే ఇర తిరి ఇడివిడువు శంకార వీర తిరి నాయమ్ము కాదు వీర తిరి నాయమ్ము కాదు వీర తిరి నీ కొంగులిడువా వీర తిరి నీ పేరు చెప్పు వీర తిరి నీ పేరు చెప్పు వీర తిరి.
జ్యోతక్క మస్తు పాడతావు, ఎందుకంటే నీ గొంతు ఆల్రెడీ తెలుసు జనాలకి, మన ఆర్ఎల్ఆర్ మీడియా ప్రేక్షకులకి. ఎంత బాగుంటాయి నీ పాటలు అంతే బాగుంటాయి, నీ గొంతు అంతే బాగుంటది. సో అక్క మరి ఏం చదువుకున్నావు అక్క నువ్వు?
నేనేం చదువుకోలేదురా, నాకైతే వాళ్ళు కూడా రావు.
అనలే అమ్మా ఇప్పుడు పేరు రాయవా సంతకం పెడతా?
పేరు రాస్తున్నా మైండ్ తోటే.
ఆ అందరు ఇదో ఇంత అసలు.
నా మైండ్ తోటి పేరు రాస్తా, మళ్ళీ నెంబర్లు కూడా ఇంగ్లీష్లో చెప్తా.
ఇంగ్లీష్ బాబా బాబా గ్రేటే. ఇంగ్లీష్ లో చెప్తావు.
నాకైతే చదువు అయితే రాదు.
వన్ టూ త్రీలు చెప్పాక ఏం నాకు వస్తాయి ఇంగ్లీష్ లో?
ఇక అవి రావు నాకు చెప్తలే.
ఇంగ్లీష్ లో చెప్తా అంటే వన్ టూ త్రీలు
ఏంటి ఈ చెప్తా నైన్ త్రీ ఇట్లా.
అవి వన్ టూ త్రీలే.
నా నెంబర్ చెప్పనా?
నేను ఎవరు ఏమో ఏమవుతులే, నేను ఎవరు చెప్తే నీకు అన్ని ఫోన్లు వస్తాయి, నీ ఇష్టం.
అది అట్లా ఇక అట్లనే వస్తాయి. కానీ ఇక చదువుకోలే.
వన్ టూ త్రీలు ఎందాక వస్తాయో చదువు అంటున్నా.
వన్ టూ త్రీలు ఎందాక వస్తాయి చదువు అంటున్నావా? తప్పదా ఇప్పుడు చదవాలా?
చదువు ఎందాక వస్తాయి, నేను ఆ ఫోన్ కాడ ఆపేసాయి, నీకు ఎంత వస్తాయి నాకు తెలుస్తుంది.
One two three two five six
ఎక్కడి నుంచి ఎక్కడ పోతున్నావు?
one three
two ఎవరు చదువుతుంది మరి?
one two three four five six seven eight nine.
ten టెన్ తర్వాత నైన్.
ఎట్లా టెన్ తర్వాత నైన్ ఎట్ట అవుతుంది?
మొత్తానికి అయితే ఇంగ్లీష్ లో వన్ టూ త్రీ చెప్పేసిన జ్యోతక్క, బాగా చెప్తున్నావు, మంచిగా చదువుకున్నట్టు చదువుకున్నావు లెక్కనే చెప్పేస్తున్నావు.
ఇక మైండ్ తోటే.
నాకు తెలుసాక నీకు మామూలు నాలెడ్జ్ లేదు, ఇంకా చదువుకుంటే ఏ రేంజ్ లో ఉందో కానీ చదువుకోకుంటేనే ఇక్కడ ఉన్నావు.
మా అమ్మమ్మ అప్పుడు చదివియలే
మొత్తం చదివిలే.
చదివిపియలే.
ఎందుకనక్క?
ఎందుకని అంటే మేము ఆరుగురం, ముగ్గురు మగోళ్ళు ముగ్గురు ఆడోళ్ళు, ఇద్దరు అన్నలు, ఒక అక్క తర్వాత నేను, మళ్ళీ నా తర్వాత ఒక తమ్ముడు ఒక చెల్లె. ఇక అయినా మా నాన్నకు అప్పుడు పచ్చవాతం వచ్చింది. ఇక పచ్చవాతం వచ్చి నాకు ఎప్పుడు చేసారు? టెన్ సంవత్సరాలకే,
ఎన్ని సంవత్సరాలు?
పది సంవత్సరాలకు పెళ్లి చేశారు.
అమ్మా అమ్మా అమ్మా
పది సంవత్సరాలకు పెళ్లి చేస్తే ఇక పచ్చవాతం వచ్చి ఇక నేను చచ్చిపోతాను, నా బిడ్డ పెళ్లి చేశాను చచ్చిపోతా అని చేసారు.
బాబా టెన్ ఇయర్స్కి.
ఇక పది సంవత్సరాలు చేసినాక రెండు సంవత్సరాల తర్వాత మ్యాచ్డ్ అయినా. ఇక అయినాక మళ్ళా నాకు ఒక బాబు పుట్టినాక మా ఆయన పిచ్చులు లేచినాయి
ఓయమ్మ.
పిచ్చులు లేచినాయి. ఇక పిచ్చులు లేస్తే ఇక అందరు మా ఊర్లో ఉండి అంటారు, ఇక జ్యోతి ఉండదురా, ఇక ఇక ఈ దెబ్బతోటి ఇక పోతుంది, ఇక ఇక ఉండదు. ఆయనకు పిచ్చులు లేచినాయి. మన మా ఆయనకు ఇట్లా మనలాగా నాలుక లేదు, పండ్లకి ఎంతవరకు అందితే అంత కట్ చే నవిలిండు పిడిసొచ్చి.
అమ్మా.
ఇక అంత మనం ఇంచున్నర మంద నాలుక కట్ చేసారు. ఇక ఇక అట్లా ఎడ్డెడ్డిగా మాట్లాడితే ఆయనకు ఇక ఎట్లా ఉంటది, ఉండదు, ఇక ఈయనకు పిచ్చులు లేచిన ఇక పోతుంది జ్యోతి తోటి అని అన్నారు.
బాబా
ఇక నేనేం ఆలోచించుకున్నా అంటే దేవుడా, ఇక మా అమ్మమ్మ ఇచ్చిన మనం ఇక ఇదే, ఇక ఇక సచిన ఆయన ఇక బతికిన ఆయన, బతనేమో సాదుకుంటా, సస్తనేమో బొంద పెట్టుకుంటా అనుకొని ఇక నిర్ణయం ఒక్క నిర్ణయం తీసుకున్నా.
బాబా.
నేను ఒకలా వాళ్ళు బలిసి తప్పు చేసినా నాకు కాడు, ఇక లంగో దొంగో ఎడ్డోడో గిడ్డోడో మా అమ్మ మా నాన్న పేరు దక్కియాలి, ఇక అయితే మా తీ అని ఆరు నెలలు ఈ బయట కడుక్కొని సురపేట నడుక్కొచ్చుకొని సాదుకున్నా.
అమ్మా
ఆరు నెలలు. దేవుడు అయితే ఇక నా పరిస్థితి ఇంతే ఉంది, ఏం చేస్తా. అటు మా అమ్మగారిని చూస్తున్నా ఆస్తి కల్లోళ్ళు గారు, ఇక ఏం చేస్తా, నా దేశ గింతే ఉంది, కొన్నోని పేరు కన్నోని పేరు దక్కియాలరా దేవుడు అనుకున్నా.
నాన్నకు బాగాలేదు.
ఇక అట్లనే ఉన్నా.
మీ ఆయన కంటే నీకు ఎన్ని సంవత్సరాలు ఉన్నప్పుడు అట్లా అయింది అక్క మీ ఆయనకి?
మా ఆయన ఆయనకి ఇరవై ఐదు సంవత్సరాలు,
నీకెన్ని ఉండే అప్పుడు?
నాకు పదిహేను సంవత్సరాలే.
బాబా పదిహేను సంవత్సరానికి ఎంత అంటే అక్క కొడుకు అటు భర్తని కొంగగా అడుక్కొనడం అంటే అసలు.
అసలు ఆశ్చర్యపోయారు. నేను సిమెంట్ కట్టలు ఎత్తుకొని రెండో పోరు మూడో పోరు ఎక్కుతుంటే దేవుడా ఈ శర అయితే నాకైతే వచ్చింది కానీ తండ్రి ఇంకొకరికైతే మరొకరికి రావద్దు దేవుడా అని మొక్కుకుంటా నేను ఎక్కేది సిమెంట్ కట్టలు ఎత్తుకొని.
ఉమ్
మా పెద్దన్న ఉండి అనేదిగా మా చెల్లెకి ఈ శర వచ్చింది దేవుడా, ఈ శర ఎన్నటి నుంచి బయటకు వెళ్తామో ఎన్నడు బతదో అని ఇక ఇదే అనుకునేది. ఆ దేవుడు ఇప్పటి వరకు అయితే మంచిగా నా కొడుకులు మంచిగానే ఉన్నారు, నా బిడ్డ మంచిగానే ఉంది.
ఎంత ఇద్దరు కొడుకులు అక్క మీకు?
ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ.
ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ.
ఇద్దరు కొడుకులు ఇక్కడనే ఎవరు.
హైదరాబాదేనా?
ఆ పెద్ద ఆయన ఏమో సాఫ్ట్వేర్ చేస్తుండు,
ఆ అమ్మ జ్యోతక్క
చిన్న ఆయనేమో ఇట్లా ఫోటోల దాంట్లో చేస్తాడు, నా బిడ్డ ఏమో నర్సింగ్ చేస్తుంది.
మొత్తానికైతే మస్తు సెట్ చేసినావు అక్క. నేను చెప్పినా మస్తు తెలివి ఉంది జ్యోతక్క కనుక నాకు ఇంత ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నాకు ఇదంతా తెలియదు అక్క. నిజంగా నీ కుటుంబం వెనకాల ఉన్న ఏ పరిస్థితి మాత్రం నాకు తెలియదు. కాకపోతే నువ్వు మస్తు పాటలు రాస్తావు, మస్తు తెలివి కలదాని, మస్తు ధైర్యం కలదాని అని నేను నాకు అర్థమైంది, తెలుసు, నేను చూసినా కాబట్టి ఊళ్ళో ఉన్నప్పుడు. సో కానీ ఇంత అంటే మనిషికి చూడక ఎన్ని కష్టాలు వస్తే ఆ మనిషి అంత రాడు తేలుతారు అంటారు చూసినావా, అంత తట్టుకోగలుగుతారు.
నాకు అట్లా అవును
సో నిజంగా ఆ రోజు నువ్వు అట్లనే నిలబడి నీ భర్తని నీ పిల్లల్ని సాక్కున్నావు కాబట్టి ఇలా నీ పిల్లలు మంచి పొజిషన్లో. నాకు తెలిసి నువ్వు కూడా సరే ఫైనాన్షియల్ ఏమో కానీ హ్యాపీగానే అయితే ఉన్నావు కదా, చాలా సంతోషంగానే ఉన్నావు.
అవును
సో ఇప్పుడు కొంచెం మాట్లాడుతున్నా అక్క మీ ఆయన, ఇప్పుడు మాట వస్తుందా?
మాట్లాడతాడు, మాట వస్తుంది కానీ మంచిగా ఇట్లా మనలాగా తేటగా రాదు, కొంచెం నత్తి వస్తుంది.
ఇప్పుడు మంచిగా ఉన్నాడా ఇక?
మంచిగా ఉంటుంది. ఇప్పుడు
సో మరి ఎన్ని సంవత్సరాలకి మంచిగా అయిండు మరి?
ఆరు సంవత్సరాలు తగ్గిందంటలే.
అమ్మా
ఆరు సంవత్సరాల దాకా నేను అడుక్కొని తిన్నంటలే.
ఆరు నెలలు అన్నట్టు అనుకున్నా, ఆరు సంవత్సరాలు.
ఆరు సంవత్సరాల దాకా
భూమి ఇట్లా ఏం లేదా?
ఉన్నది, ఒక ఎకరన్నర ఉంది.
ఎకరన్నర ఉంటే ఏం సరిపోతుంది.
అది పరిస్థితి నాది.
అమ్మ అమ్మ జ్యోతక్క, ఇప్పుడు మరొక పాట పాడక్క. ఈ బాధలన్నీ మర్చిపోవాలంటే ఒక పాట పాడాల్సింది నేను.
ఊరు బయటిల్లుంది సాయిలో, ఊకు కేరమకు సాయిలో, కచ్చిరి వాడల్లా సాయిలో, కనకల్లా కళ్ళుంటాయి సాయిలో, రాకట్ల పోకట్ల సాయిలో, తాకట్లు పెడతారు సాయిలో, రకయ్య మా ఇంటికి సాయిలో, రద్దీ పాలైపోతాం సాయిలో.
వస్తే వస్తే గాని సాయిలో చూసి జల్లి అల్లు సాయిలో, మమ్మయ్య చూస్తే సాయిలో వనమాన వస్తుంది సాయిలో, మాయన్న కోపగండి సాయిలో కర్రసు పెడతాడు సాయిలో, కారం ఇంత పోస్తాడు సాయిలో, ఎంత మొండి వాడవు సాయిలో, గుండె దైన నీది సాయిలో, బాధలన్నొచ్చిన సాయిలో నన్నిడువానంటున్నావు సాయిలో, నీకేమి నాలో నా ఏముంది సాయిలో, నీకేమి నచ్చింది సాయిలో, నన్నిడువానంటున్నావు సాయిలో అని ఇట్లా మా ఆయన మీద నేను పాట కట్టుకున్నా.
మొత్తాన్ని ఆ, మీ ఆయన పేరు సాయిలా?
సాయిలే.
ఆహా, ఓకే. నీ కోసం అసలు ఆయన కోసం నువ్వు కట్టుకున్నావు నిజంగా పాట చూడు ఎట్లా.
నేను ఇంటికాడ పాడుతుంటే నవ్వుతా ఉండు, ఎలా వాళ్ళందరూ ఏమనుకుంటారు నా మీద పాడుతున్నావు అంటే, ఎందుకు ఏమైతుంది,
ఉమ్. ఉమ్, నా భర్త మీద నేను పాడుకుంటున్నా అంతే.
నా భర్త మీద నేను కట్టుకుంటున్నాను నేను అన్నా.
పాటలు కూడా కట్టుకుంటావా అక్క?
ఆ
ఇంతమందికైనా కట్టినావా? అంటే మీ ఆయన మీద ఒకటే పాట కట్టినావా, ఇంకేమైనా కట్టినావా?
ఏ కట్టినా పాడుతూనే ఉన్నా.
కట్టినావా ఒక పాట? ఇంకో పాట వాడు కట్టిన పాటలు ఏమున్నాయి?